హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Ammu Padma world. ఇప్పుడు మన ఛానల్లో ఒక స్వీట్ రెసిపీ చూస్తాము. అదేనండి rava kesari. నోట్లో పెడితేనే కరిగిపోయే స్వీట్ రెసిపీ చూస్తాము. వీడియోకి పోయే ముందర ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తూ ఉంటే ప్లీజ్ ammupadmaworld ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని కొత్త వీడియోల కోసం. ఇప్పుడు rava kesari ఎలా చేయాలో చూద్దాం రండి. అచ్చం function లో తిన్నట్లే ఉంటుందండి ఈ కేసరి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం రండి. ముందుగా ఒక కడాయి తీసుకొని దాంట్లో నెయ్యి యాడ్ చేసుకుంటాము. మీరు డాల్డా కూడా యూస్ చేసుకోవచ్చు, కానీ నేను నెయ్యిలోనే చేస్తానండి. నెయ్యి కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకోండి. చూడండి, నెయ్యి వేడెక్కింది. ఇప్పుడు ఇందులో గోడంబి వేసుకుంటాము. గోడంబి జొత్లోనే ద్రాక్షను తీసుకుంటాను నేను. మీకు ఇష్టం వచ్చిన డ్రై ఫ్రూట్స్ తీసుకోండి మీరు. నేను ద్రాక్ష గోడంబి మాత్రం తీసుకుంటున్నాను. ఈ రెండింటిని ఫ్రై చేసుకుంటాము. స్టవ్ లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. రెండు నిమిషాలు ఫ్రై అయితే చాలండి. కొంచెం కలర్ వస్తే చాలు. చూడండి, ఇంత ఫ్రై అయితే చాలు. ఇప్పుడు దీన్ని తీసి పక్క పెట్టుకుంటాము. ఇప్పుడు నేను ఇదే నెయ్యిలోనే ఒక కప్ రవ్వ ఒక కప్ రవ్వ యాడ్ చేసుకుంటున్నాను. రవ్వ వేసుకున్నాక ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకుంటామండి. రవ్వ ఏమి ఎక్కువసేపు ఫ్రై అవ కావాల్సిన అవసరం లేదు. కొంచెంగా ఫ్రై అయితే చాలు, ఒక ఫైవ్ మినిట్స్. అది లో ఫ్లేమ్లోనే పెట్టండి స్టవ్.
చూడండి, రవ్వ ఫ్రై అవుతుంది. ఇప్పుడు దీనికి నేను వేడి నీళ్ళు తీసుకుంటా ఉన్నాను. చల్లగా ఉండే నీళ్ళు తీసుకొని వద్దండి. నీళ్ళు వేడి చేసి ఇందులో యాడ్ చేసుకుంటాము. నేను ఒక కప్ రవ్వ తీసుకుండేదానికి మూడు కప్పుల వేడి నీళ్ళు యాడ్ చేసుకుంటా ఉన్నాను. మీరును వేడి నీళ్ళే తీసుకోండి. నీళ్ళు పోసినాక కలుపుకుంటాము. రవ్వ ఉంట్లు కట్టకుండా చూసుకోండి. రవ్వ ఉంట్లు కట్టిందంటే కేసరి బాగుండలేదు. ఉంట్లు లేకుండా మిక్స్ చేసుకోండి. చూడండి, మనం వేడి నీళ్ళు పోసి కలిపిన దానికి రవ్వ ఉడుకుతూ ఉంది బిర్నాగా. చూడండి, ఇంకొకసారి మిక్స్ చేసుకుంటాము. ఇప్పుడు ఇందులో షుగర్ యాడ్ చేసుకుంటాము. నేను రెండు కప్పులు చక్కెర యాడ్ చేసుకుంటా ఉన్నానండి. మీరు స్వీట్ అధికంగా అధికంగా తినేవాళ్ళైతే ఇంకా కొంచెం యాడ్ చేసుకోండి, తక్కువ తినేవాళ్ళంటే కొంచెంగా యాడ్ చేసుకోండి. స్వీటు మీకు ఇష్టం వచ్చినట్లు యాడ్ చేసుకోండి. చక్కెర యాడ్ చేసుకున్నాక మిక్స్ చేసుకుంటాము. చూడండి, చక్కెర బాగా మిక్స్ అయ్యింది. ఇప్పుడు ఇందులో ఫుడ్ కలర్ యాడ్ చేసుకుంటాము. నేను ఫుడ్ కలర్ కొంచెంగా వాటర్లో మిక్స్ చేసి ఆమెకి యాడ్ చేసుకుంటా ఉన్నాను. ఇప్పుడు దీన్ని కలుపుకుంటాము. కలర్ఫుల్ రవ్వకి కలిసేట్లా మిక్స్ చేసుకోండి. ఇలా ఒకసారి మీరు కేసరి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగాను ఉంటుంది. కేసరి ఆరిపోతే గట్టి వస్తుందండి, కానీ మనం చేస్తూ ఉండే ఈ కేసరి ఆరిపోతేను గట్టిగా అయ్యలేదు, మృదుగానే ఉంటుంది. ఇప్పుడు ఇందులో కొంచెంగా యాలక్కి పొడి యాడ్ చేసుకుంటాము. యాలక్ పొడి యాడ్ చేసుకున్నాక ఒకసారి మిక్స్ చేసుకుంటామండి.
డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకున్నాక నిదానంగా ఒకసారి మిక్స్ చేసుకుంటాము. చూడండి, మనకి kesari bath రెడీ అయ్యింది. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుంటాము. ఇప్పుడు ఇంకొకసారి మిక్స్ చేసుకుంటామండి. చూడండి, మనకి kesari bath రెడీ అయిపోయింది. మనం ఇప్పుడు దీన్ని సర్వ్ చేసుకొనవచ్చు. చూడండి, మీ kesari bath రెడీ అయింది. మీకు ఈ వీడియో నచ్చిందంటే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.